హాయ్ అండి, welcome to Sri Durga terrace garden and other. ఈరోజు అయితే సికింద్రాబాద్లో బోనాలు జరుగుతున్నాయండి. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఈ శివసత్తులు బోనం ఎత్తుకొని డ్యాన్స్ చేస్తున్నారండి. చూడండి ఎట్లా చేస్తున్నారు, అసలు వాళ్ళకు ఎంత శక్తి ఉంటుందనండి. బోనం అస్సలు కింద పడదు. వాళ్ళు అమ్మవారు స్వరూపం అని చెప్తారండి వాళ్ళను. కానీ ఎంత బాగా డ్యాన్స్ చేస్తారండి. ఎంత బరువు ఉంటుంది తెలుసా అండి అసలు బోనము, చాలా బరువు ఉంటుందండి. అందులో ప్రసాదం ఉంటుంది కదా, ఆ బోనం ఎత్తుకొని అసలు డ్యాన్స్ ఎట్లా, అసలు ఉట్టిగా నడవడానికే కష్టంగా ఉంటుంది. కానీ వీళ్ళు మాత్రం బోనం నెత్తి మీద పెట్టుకొని డ్యాన్స్ చేస్తారండి. అసలు వీళ్ళకు అమ్మవారి పేరు మీదకి వస్తుందండి, అందుకే వాళ్ళు అట్లా ఉంటారండి. చాలా గ్రేట్ అండి అసలు వాళ్ళు అట్లా బోనం ఎత్తుకొని డ్యాన్స్ చేయడం అంటే. మామూలుగా నడవడమే కష్టం అండి. సికింద్రాబాద్లో ప్రతి ఇయర్ జరుగుతుందండి ఇట్లాగే. అసలు ఎంత బాగా జరుగుతుందంటే చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవండి. ఉజ్జయిని మహంకాళి కదండి, కొన్ని వేల సంవత్సరాల కిందట అమ్మవారు ఉజ్జయిని నుంచి ఇక్కడికి వచ్చిందంటండి. అయితే ఆమెను ఇక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి అసలు కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది, ఏదంటే అది నెరవేరుస్తుందండి. చాలా బాగా జాతర మాత్రము బోనాల జాతర నెల రోజులు అసలు ఎక్కడెక్కడ గుళ్ళల్లో బోనాలు తీస్తారండి. బోనాల జాతర అంటే జాతరనేనండి అసలు. చూడ్డానికి వెళ్ళాలంటే చాలా అదృష్టం ఉండాలండి అసలు ఇలాంటివి చూడ్డానికి వెళ్ళ వెళ్ళాలంటే. చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడో. అసలు మొగైనేనండి అతను, మొగతనే. కాకపోతే ఇట్లా అమ్మవారి స్వరూపంగా తయారవుతారండి వాళ్ళు. తయారయ్యి ఇట్లా బోనం ఎత్తుకొని వెళ్తుంటారు. చూసారా ఎట్లా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడో చూడండి. ఇతను కూడా అంతేనండి. ఇతను కూడా అమ్మవారు వస్తుందండి వీళ్ళకు. అమ్మవారు పూనకము పూనుతుంది కాబట్టి వీళ్ళ ఒంటి మీదకి అమ్మవారు వస్తుంది కాబట్టి వీళ్ళు అట్లా చేస్తారండి. మామూలుగా అయితే ఎవరు ఇంత బరువు ఎత్తుకొని ఎవరు డ్యాన్స్ చేయరండి మామూలుగా. వీళ్ళు వెళ్తాం బోనాలని మామూలుగా ఎత్తుకొని వెళ్తారు. కానీ వీళ్ళు మాత్రం అమ్మవారి స్వరూపంగా ఉంటారు కాబట్టి వీళ్ళు అట్లా చేస్తారండి. మంచిగా ఆడి పాడుతూ అమ్మవారి స్వరూపంగా ఉంటారండి. ప్రతి ఇయర్ ఇట్లాగే జరుగుతుందండి. అమ్మవారి బోనం అంటే బోనంలో ప్రసాదం పెట్టుకొని తీసుకెళ్తారండి పిల్లలు. బోనం ఉంటారు కదండి, ప్రసాదం బోనం ఉంటారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మొక్కుకుంటున్నారండి. మేకలు బలిస్తారు, కోళ్ళను బలిస్తారు. వాళ్ళు మొక్కుకున్న కోరికలు చెప్తే, వాళ్ళ కోరిక నెరవేరితే ఇట్లా మేకలు వేసి కానీ లేకపోతే పండ్లు చేసి కూడా మొక్కుతారండి. ఇంకా వాళ్ళకి వాళ్ళు మొక్కుకున్న కోరిక వాళ్ళు మొక్కుకుంటున్నారండి. వాళ్ళు వర్షాలు పడని వాళ్ళు, వర్షాలు కొంచెం కూడా ఆయాసం పడదండి. అంత భక్తి శ్రద్ధలతో వెళ్తారండి అమ్మవారి దగ్గరికి వెళ్తే నిజమే జరుగుతుందండి. ఈ రోజు ఒక్కసారి ఎదురు చూస్తున్నారండి అమ్మవారు. అమ్మవారు అంటే అమ్మవారు అమ్మవారు చాలా
సాయంత్రం
ఇక్కడైతే బొంగరాజులు వేస్తారండి. బొంగరాజులు అయితే ఇంకా బాగా సెలబ్రేషన్ అండి అసలు. ఈ అమ్మాయికి కూడా అమ్మవారు వస్తుంది. మేళతాళాలతో జరుగుతుందండి అసలు. కొన్ని కొన్ని చెప్తే నిజమవుతాయండి, అన్నీ కావనుకోండి, కొన్ని మాత్రం నిజమవుతాయండి మనం చెప్పినవి. ఇక్కడ రంగం ఎక్కుతుందండి. రంగం ఎక్కి తను భవిష్యత్తు చెప్తుంది. ఇట్లాంటి వెరైటీ చెప్తుందండి. ముగ్గురు కోడలు ఏమైంది, ఏం జరుగుతుంది, ఎట్లా ఉంటుంది, ఎన్ని వర్షాలు పడతాయి, ఎట్లా నేను ఉండలేనా, లేకపోతే బాగుంటుందా, ఎట్లా ఉంటుంది అనేది భవిష్యత్తు చెప్తుందండి. రంగమ్మ పచ్చికుండ అప్పటికప్పుడు చేసి పచ్చికుండ మీద నిలబడి భవిష్యవాణి చెప్తుందండి. చూసారా? ఆ రంగమ్మని కూడా కొంచెం ముందుకు వెళ్తానండి, వీలైతే తీసుకెళ్తాను వీడియో.